హలో అండి, నమస్తే. Welcome back our channel Sunny Telugu Ammayi vlogs. Please please subscribe చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కింద నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో వాల్యుబుల్ అండి. ఎందుకు అడుగుతున్నానంటే మీరు ఇస్తే నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది, అదేవిధంగా నాకు కొంచెం రీచ్ అవుతుందండి ఛానల్ అనేది. ప్లీజ్ లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. కాకరకాయ చిప్స్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇంట్లో ఈజీగా మీ అందరితో షేర్ చేసేసుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదాం వీడియోలోకి. కాకరకాయని శుభ్రంగా అటు ఇటు సైడ్ని కట్ చేసుకొని దాని మీద అంతా పీల్ అంతా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న రౌండ్ పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో ఆ గిన్నె కాకరకాయ పీసెస్ అన్నిటిని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, కారం, పసుపు, జింజర్ గార్లిక్ పేస్టు, బేసన్, శనగపిండిని కూడా యాడ్ చేసుకున్నానండి. క్లిప్ మిస్ అయ్యింది. అలాగే కార్న్ఫ్లోర్ పౌడరు, పిండి వేసుకున్నానండి. మీ టేస్ట్ తగ్గట్టుగా చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే సరిపోయిందండి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని వీడియో క్లిప్లో చూపించినట్లుగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కగా ముందుగానే మిక్స్ చేసుకున్న కాకరకాయ పీసెస్ని యాడ్ చేసుకొని చక్కగా అటు ఇటు సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. కావాలంటే కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది పప్పుచారులోకి, రసంలోకి చాలా బాగుంటుందండి సైడ్ని నంచుకోవడానికి. ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి అబ్బా. లైక్ ఇస్తే నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్తగా చూస్తుంటే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నాకెంతో మోటివేషన్గా ఉంటుంది. ఇంతమంది చూస్తున్నారు అనేది నాకు ఒక బూస్టప్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. See you next video. Bye.